శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సచ్చిదానందుడు రచయించే శ్రీకరం బగుదీనిని భక్తితో పఠించిన కలుగును ముక్తిని కంబుగాను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము. శ్రీకృష్ణ భగవానుడు శీఘ్రముగ శ్రీకరం
భగవద్గీతను ధర్మమును స్థాపింపగా బోధించే ధరణిపై అర్జునునకు దుష్టుడగు ధృతరాష్ట్రుడు దుఃఖముతో అడిగే సంజయునప్పుడు పాండవులు తన వారలు యుద్ధమున పాల్గొనిన విధము తెలియా. సమరంబు చేయనున్న సైన్యమును చక్కగా చూచియప్పుడు చేరి దుర్యోధనుండు చెప్పెను ఆచార్యుతో నిట్టులా. పాండవుల సైన్యములను వ్యూహముగా పన్నె ద్రుపదాత్మజుండు భీమార్జునుల బోలిన శత్రు వీరులు సాత్యకి ముఖ్యులు. కుంతి భోజుడు శైబ్యుడు కూర్మితో యుద్ధమును చేయుటకును వచ్చి నిలిచిరి రణమున వారలు యుద్ధమని వార్యమనచు. ఇంక మన వారి వినుమో దంకేల ఎరిగిందు వీరవరులా. నీవు భీష్ముడు కర్ణుడు నీ సుతుడు సౌమదత్తి వికర్ణుడు. ఇంకనెందరు వీరులు ఈ రీతి చేరియుండిరి ఇచ్చట ప్రాణముల సరుకు గొనక వీరలు పవరంబు చేతురయ్యా. ఆనందమును గొర్పగా భీష్ముడు అప్పుడు తెను శంఖము అంతటను కురు వీరులు శంఖముల నందంద పూరించిరి. శ్రీకృష్ణుడర్జునుండు శంఖముల శీఘ్రముగా పూరింపగా ఆ శబ్ద సరినియప్పుడు కౌరవుల గుండెల దరగ చేసెను. అంతటను పాండు సుతులు శంఖముల నాచర్యముగనోదిరి. ఈ రీతి శంఖధ్వనులు వినిపించే ఇరు పక్షముల నుండి. ఉభయ సైన్యముల మధ్య తన రథము నుంచమని పల్కగానే అటుల చేసెను కృష్ణుడు అందరిని గాంచగల్గెడు రీతిగా. కురు పాండవుల గాంచుతూ కూర్మితో పలికె పల్గొనుడప్పుడు తాత తండ్రులు గురువులు తనయులు తరచి చూడగా మిత్రులు. ఇట్టి వారిని చంపగా మనకెట్టి జయము గల్గును చెప్పుమా. తాత తండ్రులు చంపిన పాపంబు తప్పకను చేకూరదే. శుభ సూచకములు నాకు చూడగా గోచరించుట లేదయా. వనకుచున్నది దేహము యుద్ధము వలదనచు తెలుపగాను. మనసు నిలవదు దైవమా నేనేమి మాటలాడగజాలను. వలదు రాజ్యము గీజ్యము వలదయ్య సౌఖ్యంబు వలదు వలదు. స్వజనులందరూ సమసిన రణమున సౌఖ్యంబు కలది చెప్పుమా. కానవీరల చంపను నాకింక కాంక్షయే లేదు లేదు.
ఇటుల చంపిన వీరల వంశంబదిటు సంకరంబుగాదు. వర్ణ సంకరమైనచో పితరులకు నరకవాసము తప్పదు. వారి చంపుట కన్నను వారి చేనే చచ్చుటెంత మేలు అనుచు ఈ రీతిగాను కూలబడే అస్త్రశస్త్రముల విడచి.
ఓం
శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున ప్రథమాధ్యాయము సమాప్తం. ఓం తత్సత్.